నమస్కారం అండి. సో HMPV అనే ఒక కొత్త వైరస్ చైనాలో చాలా కేసెస్ నమోదయ్యాయి. మళ్ళీ ఇండియాలో కూడా కొత్తగా చూస్తున్నాము. ఇది చైనాకి ఇండియాకి డైరెక్ట్ కాంటాక్ట్తో సంబంధం ఉందా లేదా అనేది ఇంకా తేలలేదు. సో దీని గురించి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ వీడియో. చాలామంది అడుగుతున్నారు, ఏం చేయాలండి, మళ్ళీ ఇదేంటి ఇంకో కొత్తది, ఏమన్నా ప్రివెన్షన్కి ఉందా అని. సో హోమియోపతిలో ప్రివెంటివ్ మెడిసిన్స్ వైరల్ డిసీజెస్కి ఉన్నాయి. అవి ఎలా పనిచేస్తాయి, ఈ వైరస్కి ఇది పనిచేస్తుందా, ఇంకా ఏమీ తెలియకుండా మీరు ఎలా చెప్తారు అనే ఒక డౌట్ చాలామందికి ఉంటుంది. ఇంకా ఆ వైరస్ ఏంటో, దాని ఎఫెక్ట్స్ ఏంటో ఏం తెలియకుండా మీరు ఎలా చెప్తారు అని. ఒకటే ఒకటండి, ఏ జబ్బుకైనా రెండు ఉంటాయి. వైరస్ మన ఇమ్యూనిటీ, లేదా బ్యాక్టీరియా మన ఇమ్యూనిటీ. వైరస్ మారచ్చు, బ్యాక్టీరియా మారచ్చు, అవి మన చేతుల్లో లేనివి. ఇమ్యూనిటీ అనేది మన బాడీ ఎలా ఫైట్ చేస్తుంది, మన బాడీ ఇమ్యూనిటీ అనేది మాత్రం ఖచ్చితంగా మన చేతుల్లో ఉంటుంది. సో వైరస్ మారిపోతూ ఉంటుంది, జెనెటిక్గా మ్యూటేషన్స్ అవుతూ ఉంటాయి, కొత్త కొత్త వైరస్లు వస్తూ ఉంటాయి. సో వాటి మీద మన కంట్రోల్ ఉండదు, ఎందుకంటే అది వాటి సర్వైవల్, అది అలా వెళ్తూనే ఉంటుంది. కానీ మన కంట్రోల్ ఉండేది మాత్రం ఓన్లీ మన ఇమ్యూనిటీ సిస్టమే. సో ఏజ్ ఓల్డ్, ఎంతో పురాతనంగా చాలా రెండు వందల సంవత్సరాల నుంచి వాడుతున్న మెడిసిన్ హోమియోపతి. హోమియోపతి రెండు వందల సంవత్సరాల కింద ఎలా పనిచేసిందో ఇప్పుడు కూడా అలాగే పనిచేస్తుంది. ఎందుకు అంటే ఇది మన ఇమ్యూనిటీ మీద వర్క్ చేస్తుంది కాబట్టి. ఇది వైరస్ మీద యాంటీవైరల్ కాదు, యాంటీ బ్యాక్టీరియల్ కాదు. ఇది ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకుంటే ఎందుకు హోమియోపతిని అంత ఈజీగా చెప్పేస్తాము అనేది మీకు అర్థమవుతుంది. సో ఫోకస్ మనుషుల మీద కాబట్టి మనుషుల ఇమ్యూనిటీని ఎవరికి ఎలాంటి మందులు ఇస్తే వీళ్ళ ఇమ్యూనిటీ పెరుగుతుంది అనే కాన్సెప్టే హోమియోపతి కాబట్టి సో హోమియోపతిని ఇమ్యూనిటీని పెంచడానికి ఇవ్వగలుగుతాము. ఇన్ జనరల్ వైరల్ డిసీజెస్కి మంచి మంచి హోమియోపతి మెడిసిన్స్ ఉన్నాయి. మీ దగ్గరున్న హోమియో వైద్యుల్ని కాంటాక్ట్ చేయండి, దీని గురించి కనుక్కోండి, ఖచ్చితంగా ఎఫెక్టివ్గా ఉంటాయి. రెండో విషయం, ఇది కూడా మీరు వెళ్ళి ఒక డాక్టర్ మీద డిపెండ్ అవ్వాలి. అది దానికంటే ముందు మీరేం చెయ్యాలి, ప్యానిక్ అవ్వద్దు. ఫస్ట్ థింగ్, భయం మిమ్మల్ని ఇంకా డౌన్ చేస్తుంది, మీలో ఇమ్యూనిటీ ఇంకా తగ్గుతుంది. మీరు ఆలోచించండి, మీరు భయపడుతున్నారా, జాగ్రత్త పడుతున్నారా? జాగ్రత్త మంచిది, ఖచ్చితంగా ఎప్పటికైనా జాగ్రత్త మంచిది, కానీ భయం మంచిది కాదు ఎలాంటి పరిస్థితుల్లో అయినా. భయం ఉంటే దాని నుంచి బయటికి ఎలా రావాలి అనేది ఖచ్చితంగా చూసుకోండి. ముందు బయటికి రండి, ఆలోచించండి, ఏమైంది, ఏం చేద్దాం, మన చేతుల్లో ఏముంది, ముందు మన చేతుల్లో ఏముందో చేద్దాం.
ఏముంది? ఇమ్యూనిటీని పెంచుకోవడం. ఎలా పెంచుకోవాలి? అసలు ఇమ్యూనిటీ ఎప్పుడు పెరుగుతుంది? ఇమ్యూనిటీ మనం ప్రశాంతంగా, హ్యాపీగా, యాక్టివ్గా ఉంటే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. మంచి నిద్ర, మంచి ఫుడ్, మంచి ఆలోచనలు, మంచి రిలేషన్షిప్స్, మనం పక్కన వాళ్ళతో ఎలా ఉంటున్నాం, ఎవరితో ఎలా ఉంటున్నాము, ఇవన్నీ కూడా మన ఇమ్యూనిటీని పెంచేవే. కొంతమంది ఓన్లీ ఫుడ్ తింటే విటమిన్ సప్లిమెంట్స్ వేసుకొని అన్నీ కరెక్ట్గా ఉండి జాగ్రత్తగా ఉండి నా ఇమ్యూనిటీ ఇంకా తక్కువ ఉందని అనుకుంటుంటారు. వాళ్ళలో హ్యాపీనెస్ ఉండదు, భయపడుతూ ఉంటారు, ప్రతి చిన్నదానికి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా ఇమ్యూనిటీ డౌన్ అవుతుంది. ఫుడ్ ఎంత ముఖ్యమో, నిద్ర ఎంత ముఖ్యమో, మనతో మన రిలేషన్షిప్, మనం పక్కన వాళ్ళతో ఎలా ఉంటున్నామో, ఎలా మన జీవనాన్ని మనం గడుపుతున్నాము అనేది చాలా పెద్ద point immunity wise, health wise. మనం హెల్తీగా ఎప్పుడు ఉంటామంటే ప్రతి నిమిషం హ్యాపీగా ఉన్న దాంట్లో ఎంజాయ్ చేసుకుంటూ, మనతో మనం హ్యాపీగా, అందరితో హ్యాపీగా గడుపుతూ, ప్రతి పనిని ఎంజాయ్ చేసుకుంటూ, మనం ఎక్కడున్నా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఇలా లైఫ్ నడిపే వాళ్ళకి హెల్త్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఆలోచించి చూడండి, పానిక్ అయ్యే ముందు ఇవన్నీ కన్సిడర్ చేసుకోండి. మన చేతుల్లో ఏముందో మనం చేద్దాం, మన చేతుల్లో లేని వాటికి దేవుడి మీద భారం వేద్దాం. ఎందుకు దేవుడి మీద భారం కూడా అది మనకి స్ట్రెంగ్త్నే ఇస్తుంది. సో ఆలోచించండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు బాగా అనిపిస్తే, ఇది మీకు హెల్ప్ అయింది అనిపిస్తే ఇంకో మీ తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. Have a great day. Thank you.